హలో ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి గోధుమ పిండితో గులాబ్ జాములు అండి. ఇంట్లోనే చాలా సింపుల్గా గోధుమ పిండితో బ్యాటర్ని అయితే రెడీ చేసుకోవచ్చండి. అందుకోసం ముందుగా ఒక గిన్నె తీసుకుని అందులోకి 3 కప్స్ వరకు మిల్క్ని అయితే యాడ్ చేసుకోవాలి. మనం ఏ గ్లాస్తో తీసుకున్నామో ఆ గ్లాస్తోనే కొలత అయితే తీసుకోవాలండి. చూడండి, ఇలా 3 గ్లాసులు పాలను వేసుకుని వీటిని అయితే పొయ్యి మీద పెట్టుకుని బాగా మరగబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక వెడల్పంటి ప్యాన్ తీసుకుని అందులోకి 2 టేబుల్ స్పూన్ల గీని యాడ్ చేసుకొని మనం ముందుగా పాలు ఏ గ్లాస్తో తీసుకున్నామో ఆ గ్లాస్తో అయితే గోధుమ పిండిని అయితే తీసుకోవాలి. ఒక గ్లాసు గోధుమ పిండికి 3 గ్లాసుల పాలను అయితే తీసుకున్నానండి. ఇక్కడ చూడండి, ఇలా గోధుమ పిండి బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి నెయ్యిలో వేసుకోవడం వల్ల పిండి ముద్దలు కట్టేస్తుంది. ముద్దల్ని మ్యాష్ చేసుకుంటూ పిండి మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పిండి వేపుకున్నంతసేపు మీడియం ఫ్లేమ్ టు లో ఫ్లేమ్లో పెట్టుకునే పిండిని అయితే వేపుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల పిండి లోపలికల్లా యాగదు, అలానే బేగ మాడిపోతుంది. చూడండి, కలర్ చేంజ్ అయ్యి మంచిగా పొడి పొడిలాడుతూ వచ్చింది కదా పిండి. ఇలా వేపుకోవాలండి పిండిని. చూడండి, మీకు తెలుస్తుంది కదా, మనం గరిటెతో తీస్తుంటే పొడి పొడిలాడుతూ పడాలి. ఇలా వచ్చేంత వరకు పిండినైతే బాగా ఫ్రై చేసుకోవాలి. మంచి స్మెల్ కూడా వస్తుందండి. పాలు కూడా పొంగొచ్చేయండి, బాగా మరుగుతున్నాయి. ఈ 3 గ్లాస్ పాలు మనకి ఒక గ్లాస్ పాలు అయ్యేంత వరకు బాగా దగ్గరికి అయితే మరగబెట్టుకోవాలి. ఇలా స్పూన్ సహాయంతో కలుపుకుంటూ మరగబెట్టుకుంటే అడుగునన్నది మాడకుండా ఉంటుందండి. మంచి దగ్గరగా కోవాలాగైతే రెడీ అవుతుంది. కొంచెం చూడండి, ఇలా 3 గ్లాసుల పాలు అయితే బాగా మరిగి ఇంత దగ్గరికి అయితే వచ్చేయండి. ఇంచుమించు 1 గ్లాస్ వరకు వచ్చినాయి నాకు. మరి అంటే కరెక్ట్గా కొలత అయితే కాదండి, దగ్గర పడేంత వరకు బాగా కాసుకోవాలి పాలుని. ఇప్పుడు ఈ పాలు మొత్తం అయితే చల్లారిపోవాలండి. చూడండి, బాగా అయితే చల్లారిపోయాయి. ఇప్పుడు పాలు ఎన్ని వచ్చాయి అన్నది కొలుచుకుందాము. నేను ఏ గ్లాస్తో పాలు తీసుకున్నానో ఆ గ్లాస్లో అయితే వేసుకున్నానండి. ఒక గ్లాస్ నిండుగా వచ్చి ఏదో ఉన్నాయా లేనన్నట్టు ఒక 2 స్పూన్లు అయితే ఉన్నాయండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ముందుగా వేపుకున్న పిండి ఉంది కదండి, పిండి కూడా బాగా చల్లారిన తర్వాత ఇందులోకి కొంచెం ఇలాచీ పౌడరు అలాగే బేకింగ్ సోడా కూడా వేసుకుని బాగా అయితే కలుపుకోవాలండి. ఒకసారి అన్నీ కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మరగబెట్టుకుండిచ్చుకున్న పాలు ఉన్నాయి కదండి, అవి పూర్తిగా చల్లారిన తర్వాత వేసుకోవాలండి. పిండి పాలు కూడా బాగా చల్లారాలి, అప్పుడే అయితే బాగుంటుంది. చూసారు కదా, ఒకసారే వేసుకోకుండా మనకి ఈ పిండికి గ్లాసుడు పాలు అయితే పట్టవండి. ఒక్కొక్కసారి పట్టొచ్చు, ఒకసారి పట్టకపోవచ్చు, చెప్పలేము. అందుకని కొంచెం కొంచెం పాలు వేసుకుంటూ మెత్తగా సాఫ్ట్గా అయితే పిండిని కలుపుకోవాలండి. చూడండి, ఇలా కొన్ని కొన్ని పాలు అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల గులాబ్ జాములు అయితే సాఫ్ట్గా అలానే పాకాన్ని కూడా బాగా అబ్జర్వ్ చేస్తాయండి. చూసారా ఫ్రెండ్స్, కొద్ది కొద్దిగా పాలు వేసుకుని ఇలా అయితే ముద్దలా అయితే చేసుకున్నానండి. ఇలా సాఫ్ట్గా ఉంటే సరిపోతుంది. ఇక్కడ నొక్కి చూపిస్తున్నాను కదా. ఇలాగా కలిపేసుకున్న తర్వాత ఈ ముద్దనైతే మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు అయితే పక్కన వదిలేసుకోవాలండి. ఇంతట్లో మనం ఒక గిన్నె తీసుకుని అందులోకైతే షుగర్ సిరప్ కోసం 1.5 గ్లాసు షుగర్ని అయితే వేసుకోవాలి. అలానే 1.5 నీళ్ళు కూడా వేసుకుని ఇది స్టవ్ మీద లో ఫ్లేమ్లో పెట్టుకుని పంచదార అయితే కరిగించుకుందామండి. చూడండి, పిండి కూడా నానింది కదా, మంచిగా స్మూత్గా ఉంది. ఇప్పుడు ఈ పిండిని అయితే చిన్న చిన్న బాల్స్ లాగా అయితే చేసుకోవాలి. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు అయితే చేసుకోండి, కానీ ఎక్కడ పగుళ్ళు లేకుండా అయితే చేసుకోవాలండి. ఈ పిండి త్వరగా ఆరిపోతుంది కాబట్టి మీకు మధ్య మధ్యలో ఆరిపోతే కొన్ని పాలు యాడ్ చేసుకుని కలుపుకుంటూ మళ్ళీ బాల్స్ అయితే చేసుకోవాలి. ఇలాగే అన్ని బాల్స్ అయితే చేసేసుకున్నాను. మనకైతే షుగర్ సిరప్ అయితే రెడీ అయిపోతుందండి. షుగర్ అంతా కరిగిపోయింది. చూసారు కదా, ఇలా 2 మరుగులు వచ్చేంత వరకు ఉండించుకుంటే సరిపోతుంది. మనం నార్మల్ గులాబ్ జాములకి ఎలా పాకం పట్టుకుంటామో అలా వస్తే సరిపోతుందండి. ఇందులోకి కొంచెం ఇలాచీ పౌడర్ని యాడ్ చేసి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే వేసుకున్నానండి. ఆయిల్ మరీ వేడెక్కకూడదండి. కొంచెం వేడెక్కిన తర్వాత మనకు సైడ్ నుంచి అయితే ఈ బాల్స్ అన్నీ వేసేసుకోవాలి. మనం ఎప్పుడు ఆయిల్లో ఏమి వేసుకున్నా కానీ సైడ్ నుంచి వేసుకుంటే నూనె అన్నది మనకి పైకి తూలకుండా ఉంటుందండి. మనం ప్రిపేర్ చేసుకున్న బాల్స్ అన్నీ వేసేసుకోవాలి వన్ బై వన్. చూసారు కదా, ఇలా వేసేసుకుని స్లోగా అయితే కలుపుకోండి. మీకు ఇక్కడ తెలుస్తుంది కదా, బాల్స్ అయితే పొంగుతున్నాయి, బాగా ఫ్రై అవుతున్నాయి కదా. మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, మనకి బబుల్స్ అయితే తగ్గాయి, అలాగే మంచి కలర్ కూడా వస్తున్నాయి. ఇప్పుడైతే వీటిని తీసుకెళ్ళి షుగర్ సిరప్లో అయితే వేసేసుకోవాలి. వీటిని ఫ్రై చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చేసుకోండి, ఇడిపోయే అవకాశం ఉంది. ఇలా అన్నీ వన్ బై వన్ అయితే వేసేసుకున్నాను. పాకం వేడిగా ఉన్నప్పుడే వేడివేడిగా నూనెలో తీసిన వెంటనే ఇందులో వేసేసుకుంటే పాకం అయితే బాగా పీలుస్తాయండి. చూడండి ఎంత జ్యూసీగా వచ్చాయో. ఒక అరగంట తర్వాత చూస్తే బాగా పాకం ఇలా పీల్చి చాలా అంటే చాలా బాగుంటాయండి గోధుమ పిండితో గులాబ్ జాములు కూడా. మీకు ఒకటి కట్ చేసి కూడా చూపిస్తాను. నేను ఇక్కడ తీస్తుంటేనే అవన్నీ కదిలిపోతున్నాయని ఇంకా అదే గిన్నెలో వదిలేసానండి. విరిగిపోతుంటే మళ్ళీ చూపించడానికి బాగోదు కదా అని. అంటే బాగా పాకాన్ని అయితే బాగా పీల్చుకున్నాయండి. లోపలికల్లా జ్యూసీగా ఉండి పైన క్రిస్పీగా అయితే ఉన్నాయండి. చూసారు కదా, లోపల ఉండల కింద ఉండకుండా మంచిగా అయితే పీల్చుకున్నాయి కదా. చాలా అంటే చాలా బాగుంటాయండి ఈ గోధుమ పిండితో గులాబ్ జాములు. మీరు ట్రై చేయండి. అలానే ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.